B nine news కి స్వాగతం. ఒడిశా రాష్ట్రానికి చెందిన మల్కన్గిరి జిల్లాలోని పోడియా ఏజెన్సీ ప్రాంతంలో సామాజిక కార్యకర్తగా సేవలందిస్తున్న ఆదేశ నాగుల అనే యువతిని సోమలరాజు ఫౌండేషన్ వారు జాతీయ అవార్డును ఎంపిక చేయడం జరిగింది. అతి చిన్న వయసులోనే సామాజిక సేవ చేస్తూ కష్టాల్లో ఉన్న వారికి సాయంగా నిలబడుతూ ముందుకు వెళుతున్న సామాజిక కార్యకర్త ఆదేశకి గ్రామ ప్రజలు అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అందుకుంటూ ఉన్నత శిఖరాలకు చేరాలని గ్రామస్తులు, జిల్లావాసులు కోరుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చాణక్య. నేను మీకు ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నా. దైవం మనుష్య రూపేణ అంటారు, కానీ అలాంటి మనుషులు మనకు కనపడడం చాలా అరుదుగా జరుగుతుంది. ఒకరికి బాగా డబ్బులున్న హీరో సాయం చేస్తే అతన్ని ఆకాశానికి ఎత్తేస్తాం, కానీ అది ఒక మహిళ, అందులో డిగ్రీ చదువుకుంటున్న ఒక స్టూడెంట్ చేస్తే వావ్, వినడానికే చాలా బాగుంది కదా. సో తన పేరు ఆదేశ, ఒడిశా స్టేట్ మల్కన్గిరి డిస్టిక్ పొడియా అనే గ్రామంలో ఉంటుంది. తను ఒక క్రికెటర్ అవ్వాలనేది తన డ్రీమ్. అలాగే కష్టపడి ఛత్తీస్గఢ్ అండ్ ఏపీ అండ్ ఒడిశా అన్ని స్టేట్స్లో టోర్నమెంట్స్ కూడా ఆడింది. బట్ లాక్డౌన్ పరిస్థితుల నుంచి తన డ్రీమ్ వేరే దిశకు మళ్ళింది. అదే సోషల్ సర్వీస్. లాక్డౌన్లో తన చుట్టూ ఉన్న ఎన్నో ఆదివాసీ కుటుంబాలను చూసి వారికి సాయం చేయడం మొదలుపెట్టింది. తినడానికి తిండి, బట్టలు, వీలైనంత మనీ సాయం చేయడం ప్రారంభించింది. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఎన్నో కుటుంబాలకు సహాయం చేయడం మొదలుపెట్టింది. తన గురించి పూర్తిగా తెలుసుకున్నాక తెలిసిన విషయం ఏంటంటే, తను చదువుకునే స్తోమత లేక డిగ్రీ ఆపేసిందని, అలాగే తను డైలీ కూలి పని చేస్తూ వచ్చిన మనీతోనే అందరికీ సాయం చేస్తుందని. అంతేకాదు, తన క్రికెటర్ అవ్వాలనే డ్రీమ్ కూడా మధ్యలోనే ఆగిపోయిందని. ఎందుకంటే తన దగ్గర ప్రాక్టీస్ చేసుకోవడానికి క్రికెట్ కిట్ అండ్ సరైన ఎక్విప్మెంట్ లేదు, ఈవెన్ బ్యాట్ కూడా లేదు. తనని మళ్ళీ క్రికెటర్గా చూడాలనేది వాళ్ళ పేరెంట్స్ డ్రీమ్. అలా తను మళ్ళీ ఆడాలంటే తనకు సాయం చేయాలనుకునే వారు మీలో కూడా ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి PhonePe, Google Pay or Paytm ఏది చేసినా తనకు మనం సాయం చేసినట్టే. మనం పంపే ప్రతి రూపాయి తను అందరికీ ఉపయోగపడేలా ఖర్చు చేస్తుందనేది నా నమ్మకం. సో మీరు నమ్మితే మీరు కూడా సాయం చేయండి. Thank you for watching.